అందరికీ నమస్కారం అండి. సాధారణంగా మన ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా, పిల్లల పుట్టినరోజులు జరిగినా కూడా ముందుగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. వాళ్ళ మంచి మాట మంచి చల్లగా దీవిస్తారు, మీ జీవితాలు బాగుంటాయి అన్న ఆలోచనతోటి పిల్లల చేత ఆశీర్వాదం, కాళ్ళు నమస్కారం చేయిస్తూ ఉంటాం. కానీ ఈ కాలంలో కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు కనబడగానే నమస్కారం పెట్టండి అని అంటే నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ కాళ్ళు మనం పట్టుకునేదేంటి, అందరూ చూస్తున్నారు అని సిగ్గు అనిపించి కాళ్ళకి దండం పెట్టడానికి కూడా పిల్లలు ఇష్టపడరు. కానీ ఇప్పుడున్న పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఆశీర్వాదానికి ఉన్న శక్తి ఏంటి, ఆశీర్వాదానికి ఉన్న బలం ఏంటి అనే విషయాల్ని మనం వివరించి కనుక చెప్పాము అని అంటే పిల్లలు ఎవరికైనా పెద్దవాళ్ళకి నమస్కారం పెట్టాలి అని అంటే వెనకాడరు, నామోషి అనేది ఫీల్ అవ్వరు. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఎప్పుడైనా సరే చిన్నపిల్లలకి కథల రూపంలో కనుక మనం చెప్పాము అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి దాని గురించి ఏంటి అనేది అర్థమవుతుంది. ఈ రోజున ఒక చిన్న కథ చెప్తాను. ఒక రాజుగారు అడవిలో విహారయాత్రకి బయలుదేరాలనుకుంటారు. ఆ పక్షులు, జంతువులు ఇలాంటివన్నీ చక్కగా చూసొద్దామని చెప్పేసి మంత్రి గారు చెప్తారు. అలాగే మంత్రి గారితో అంటారు, మనకి పక్షులు భాష అరుపులు, జంతువుల అరుపులు అవి ఏంటి అనేవి మనకు తెలియదు కదా, ఆ భాష తెలిసిన ఒక వ్యక్తిని ఎవరైనా ఎవరైనా ఉంటే చూడు, మనతో పాటు తీసుకుని వెళ్దాము, అవి ఏం మాట్లాడుకుంటున్నాయో మనం కూడా విందాము అని చెప్పేసి రాజుగారు మంత్రి గారికి చెప్తారు. అలాగే అక్కడ మంత్రి గారు వెంటనే ఆ భాష తెలిసిన వ్యక్తిని పట్టుకుని రాజుగారి దగ్గర తీసుకొస్తాడు. అప్పుడు మాతో పాటు విహారయాత్రకు నువ్వు రావాలి, అక్కడ పక్షులు ఏం మాట్లాడుకుంటున్నాయి, వాటి భాష ఏంటి, వాటి అరుపుల్లో ఉన్న అర్థం ఏంటి, ఇవన్నీ మాకు వివరించి చెప్పాలి అని అతనికి చెప్తారు. సరే మహారాజా అని ముగ్గురు కలిసి విహారయాత్రకని అడవిలోకి బయలుదేరతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత పక్షులు గుంపులుగా వచ్చి వీళ్ళ నెత్తి మీద ఓ తిరుగుతూ ఉండి బాగా అరు అరుస్తూ ఉంటాయి. అరుపులు చూస్తే చాలా భయపడే విధంగా ఉంటాయి. అప్పుడు రాజుగారికి భయమేసి అంటారు, ఏంటి ఈ పక్షులు మన నెత్తి మీద చుట్టూ తిరుగుతూ అరుస్తున్నాయి, ఏదైనా ప్రమాదం రా జరగబోతుందా, ఏదైనా కీడు జరగబోతుందా, ఈ అరుపులకు అర్థం ఏంటి అని అక్కడున్న అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, మహారాజా కీడు జరగబోతుంది, కానీ అది మనకు కాదు, అవి చెప్పుకునే భాష ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక వ్యక్తి కట్టెలు కొట్టుకోవడానికి రాబోతున్నాడు, ఆ వ్యక్తిని ఒక పాము కరవబోతుంది, అతను చనిపోతాడు అని అవి చెప్పుకుంటూ ఉన్నాయి, అది వాటి అరుపులకి అర్థము అని ఆ వ్యక్తి చెప్తాడు. వెంటనే రాజుగారు అంటారు, ఇది కనుక నిజం కాలేదు అని అంటే నీకు చాలా పెద్ద శిక్ష వేస్తాను అని ఆ వ్యక్తిని అంటాడు. లేదు మహారాజా, మనం కొంతసేపు ఉండి ఏం జరుగుతుందో చూద్దాము, మీరే చూడండి అని ఆ వ్యక్తి అంటాడు. అలాగే మహారాజు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. అటుగా ఒక వ్యక్తి కట్టెలు కొట్టుకోవడానికి కత్తి తీసుకుని వస్తూ ఉంటే ఆ వ్యక్తిని చూసి నిజమే ఇతను చెప్పిందని అనుకుంటాడు. అతను కట్టెలు కొట్టుకుంటూ ఓ పక్కన పెట్టుకుంటూ ఉన్నాడు. ఈలోగా ఒక ఇద్దరు వృద్ధ దంపతులు అటుగా వస్తూ ఆ వ్యక్తిని అడుగుతారు, బాబు ఇటు ఊర్లోకి వెళ్ళాలంటే దారి ఎటు కొంచెం చూపిస్తావా అని అడుగుతారు. వెంటనే ఆ వ్యక్తి అంటాడు, అమ్మ ఇటుగా వెళ్ళండి, మీకు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఊరు వస్తుంది అని అతను చెప్తాడు. అయితే ఆ వృద్ధ దంపతులు అంటారు, బాబు మేము పెద్దవాళ్ళం కదా, మాకు దారి సరిగ్గా తెలీదు, కొంచెం నువ్వే దగ్గరుండి రోడ్డు దాకా వచ్చి చూపిస్తావా అని అడుగుతారు. అతను అంటాడు, అమ్మ నేను కట్టెలు కొట్టుకుంటున్నాను కదా, పనిలో ఉన్నాను, మీరు వెళ్ళండి అని అంటే, లేదు బాబు కొంచెం వచ్చి మాకు దారి చూపించు, మేము వెళ్ళలేము అని అనగానే ఆ వ్యక్తి ఆ తన కట్టెలు కొట్టుకున్న వాటిని అక్కడ వదిలేసి వాళ్ళు కూడా కొంత దూరం వెళ్ళి వాళ్ళకి దారి చూపిస్తాడు. రోడ్డు వరకు తీసుకెళ్ళి ఇటు వెళ్ళండి అమ్మా, ఇటు ఊరు వస్తుంది అని చెప్తాడు. వెంటనే ఆ పెద్దావిడ అతన్ని అంటుంది, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు బాబు అని ఆశీర్వదిస్తుంది. వెంటనే వాళ్ళకి దారి చూపించి అతను తిరిగి మళ్ళీ ఆ కట్టెలు కొట్టుకోవడానికి తిరిగి వస్తాడు. అతను కొట్టుకున్న కట్టెల్ని కట్టలాగా కట్టుకుని నెత్తి మీద పెట్టుకుంటాడు. ఈ ఈ దొంగచాటుగా చూస్తున్న ఈ రాజుగారు చూసి ఈ పక్కనున్న వ్యక్తితో అంటాడు, ఏంటి ఇక్కడ ఏదో కీడు జరగబోతుంది అన్నావు, పాము కరుస్తుంది అతన్ని అని చెప్పావు, అక్కడ ఏమీ లేదే, అతను బాగానే ఉన్నాడు, కట్టెలు కొట్టుకున్నాడు, నెత్తి మీద పెట్టుకుని ఇంటికి కూడా వెళ్తున్నాడు కదా, నువ్వు చెప్పిందంతా అబద్ధము, పక్షులు అలా అరుస్తున్నాయని అన్నావు, నీకు ఏమీ తెలీదు అని రాజుగారు అతన్ని దండిస్తాడు. అప్పుడు వెంటనే అతను అంటాడు, లేదు మహారాజా, ఇంకొంతసేపు చూడండి, అతని వెనకాలే మనం కూడా వెళ్దాము, ఏం జరుగుతుందో చూద్దురు కానీ మీరే అని అతను చెప్తాడు. అలాగే ఆ కట్టెల మోపు అతను నెత్తి మీద పెట్టుకుని వెళుతూ ఉంటే అదే మార్గం గుండా ఈ రాజుగారు, మంత్రిగారు, ఇతను కూడా ముగ్గురు అతని ఇంటి దాకా వెళ్తారు. అతని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కట్టెల మోపును కిందకు దించి భార్యకి చెప్తాడు, ఏమే నేను కట్టెలు తీసుకొచ్చాను, తొందరగా వంట చెయ్యి అని భార్యకి చెప్పగానే ఆ వెంటనే ఆ భార్య కట్టెల మోపుని పొయ్యిలోకి పెట్టడం కోసం అని విప్పుతుంది. విప్పగానే అందులో పెద్ద తాచుపాము ఒకటి నలిగిపోయి కట్టెల మధ్యన తలంతా చిట్లిపోయి పగిలిపోయి రక్తం కారుతూ అందులో ఉంటుంది. అది చూడగానే అతని భార్య భయపడుతుంది. ఏమండి పాము అండి అని గట్టిగా అరిచేసరికి అక్కడ పక్కనే ఉన్న రాజుగారు కూడా చూసి అయ్యో ఏం పాము ఉంది అని ఇతను కూడా ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇలా జరిగింది అని అనగానే అసలు ఏం జరిగింది అని అని అతని కట్టెలు కొట్టి అతన్ని అడుగుతారు. అడగగానే లేదు మహారాజా, నేను కట్టెలు కొట్టి కట్ట కట్టుకున్నాను, ఈ మధ్యలో వృద్ధ దంపతులు వచ్చి వాళ్ళకి దారి చూపించమంటే రోడ్డు వరకు వచ్చాను, తర్వాత ఏం జరిగిందో తెలీదు, అదే మోపుతో నేను ఇంటికి వచ్చాను, ఆవిడ నన్ను ఈ రకంగా అంది, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు బాబు అని ఆశీర్వదించింది అని ఆ మాటని భార్యకి, అక్కడున్న రాజుగారికి, మంత్రి గారికి అందరికీ చెప్తాడు. చూసారా, అతను పాము కరవాల్సింది కూడా ప్రాణగండం నుండి తప్పిపోయాడు. కరవడానికి వచ్చిన పాము కూడా ఆ పామే చనిపోయింది కానీ అతనికి ఏం కాలేదు. అంటే ఆ పెద్ద ఆవిడిచ్చిన ఆశీర్వాదం వల్ల తనకి ఏమీ కాకుండా నిండు నూరేళ్ళు బతికుండేలాగా నోటివాకు, ఆ పెద్ద ఆవిడ నోటివాకు అంత ఫల ఫలితాన్ని ఇచ్చింది. చూసారా, ఎన్ ఎప్పుడైనా సరే ఒకరి ఆశీర్వాదం కనుక మనం తీసుకుంటే ఆశీర్వాద బలం చాలా గట్టిగా ఉంటుంది, చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పిల్లలకు కూడా ఇలాంటి విషయాలు నేర్పించండి. ఇలాంటి చిన్న చిన్న కథలను చెప్పి పెద్దవాళ్ళని గౌరవించడం, పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయడం, అలాగే పుట్టినరోజు వచ్చినా ఏదైనా పెళ్లి రోజులు వచ్చినా ఏదొచ్చినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. కాబట్టి ఈ కథ వల్ల చూసారా కదా, అర్థమైంది కదా, ఆవిడ ఆశీర్వాదం వల్ల అతనికి ప్రాణగండం తప్పిపోయింది. రాజుగారు అప్పుడు అతన్ని అభినందిస్తారు, నీకు పక్షుల భాష బాగా తెలుసు, నువ్వు నువ్వు చెప్పింది చాలా నిజమే జరిగిందని అతనికి మంచి బహుమతి కూడా ఇస్తాడు. కాబట్టి ఎవరైనా సరే పిల్లలకి చిన్న చిన్న కథలు చెప్తూ ఇలాగ మంచి విషయాలను పిల్లలకి నేర్పిస్తూ ఉంటే కథల రూపంలో చెప్తే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.